అందరికీ హాయ్ అండి. క్యాబేజీ పకోడీ నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. శనగపిండి తీసుకొని దానిలోకి రెండు స్పూన్ల బియ్యం పిండి, అలాగే కొంచెం కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, అలాగే క్యాబేజీని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఫస్ట్ అయితే వాటర్ ఏం వేయకుండా ఈ క్యాబేజీ ఉల్లిపాయలో ఉన్న వాటర్తోనే గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. తర్వాత వాటర్ ఏమైనా తక్కువ అయితే కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర, వంట సోడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆయిల్ పెట్టేసుకొని వేసేసుకోవడమే పకోడీ లాగా. ఇలా ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా ఇలా సపరేట్ సపరేట్ చేసుకుంటూ వేసుకుంటే క్రిస్పీగా అండ్ టేస్టీగా మంచిగా కాలుతాయి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మంచిగా కాల్చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని పచ్చిమిర్చితో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అద్దరిపోతుంది. అలాగే నా వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.